చెప్పండి, ఈ పెరికేడు ఈ గ్రామ దేవతని ఏ విధంగా కొలుస్తున్నారు, అసలు ఎప్పటి నుంచి కొలుస్తున్నారు?
పెరికీడు చెప్పండి, డీటెయిల్స్ చెప్పండి, మీరే చెప్పగలిగేది చెప్పగలిగేది మీరే.
ఉమ్,
వాయిస్.
పూర్వం 3-4 తరాల నుంచి ఇక్కడ గ్రామదేవత వెలిసినట్లుగా ఒక శిలారూపంలో దొరికింది.
గంగానమ్మ తల్లికి
ఆ అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠ చేసి అందరూ ఊళ్ళో గ్రామస్తులు అందరూ కొలుచుకోవటం ఆనవాయితీగా వచ్చింది.
డేట్
పశువులు కాసుకునే వాళ్ళు కూడా వచ్చి అక్కడ వాళ్ళు కార్యక్రమాన్ని చేసుకుంటూ అమ్మవారికి ఊళ్ళో ఏ పెళ్లి పేరంటాలు జరిగినా కార్యక్రమాలు జరిగినా వాళ్ళు వచ్చి దండం పెట్టుకుని అమ్మవారు పెట్టుకోవటం ఆనవాయితీగా వచ్చింది. తర్వాత సంవత్సరం సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు అక్కడ చేసేవారు,
సంవత్సరం సంవత్సరం ఉత్సవం
ఉమ్,
ఉత్సవం చేసేవారు.
అమ్మవారికి.
ఉమ్,
ఏదైనా ఊళ్ళో పెళ్ళిళ్ళు పేరంటాలు జరిగితే వాళ్ళు స్వతంత్రంగా ఉత్సవం చేసుకునే వాళ్ళు ఊళ్ళో వాళ్ళని పిలిచి. తర్వాత కాలానుగుణంగా ఇక్కడ బైపాస్ రావడంతో ఆ బైపాస్ చోట్లోకి అమ్మవారి ఆలయం వచ్చింది.
ఉమ్, ఉమ్.
అందువల్ల విగ్రహం తీయాల్సి వచ్చిన పరిస్థితి వస్తే ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఈ నాగేశ్వరరావు
ఇప్పుడు 2017లోనా?
16లో
2016లో.
శ్రీనివాసరావు గారు, వీరు ఈ పొలం
ఉమ్,
పిన్నమనేని శ్రీనివాసరావు
పిన్నమనేని శ్రీనివాసరావు గారు నేను 4 సెంట్లు ఇస్తానని చెప్పి వారంతట వారు వితరణ చేయటం జరిగింది.
5 సెంట్లు.
ఆ 4 సెంట్లలో ఆ ఆలయం కట్టాము. ఆ తర్వాత ఆలయం సరిపోవట్లేదనే దృష్టిలో ఇంకొక సెంటు కూడా వారే కలిపి ఈ కాంపౌండ్ వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్,
అలా ఈ ప్రాంగణం 5 సెంట్లుగా పిన్నమనేని శ్రీనివాసరావు గారి వితరణతో ఈ ఆలయం పునరుద్ధరణ చేసుకోవడం జరిగింది.
ఉమ్.
2016లో పుట్టి కోటేశ్వరరావు దంపతులు, పుట్టి
వాణిశ్రీ వాణిశ్రీ
కోటేశ్వరరావు వాణిశ్రీ దంపతులు మరియు అదే పేరు రాఘవుల పుట్టి రాఘవుల దంపతులు, వాళ్ళు ఇరువురు దంపతులు పుట్టి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం, ఈ ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించబడింది.
పుట్టిరాఘవలు దుర్గమ్మ
2016 నుంచి గంగానమ్మ దేవతగా కొలుచుకుంటూ వస్తున్నాం. పూర్వం కూడా ఎవరికి తోచిన వారి పేర్లు పెట్టుకున్నారు, కానీ
ప్రతిష్ట చేసి
అదేలేండి.
ప్రతిష్ట అయిన దగ్గర నుంచి గంగానమ్మ గ్రామ దేవత గంగానమ్మగా కొలుచుకోవటం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇది 9వ వార్షికోత్సవం ఈ సంవత్సరం. ఈరోజు ఈ కార్యక్రమానికి మళ్ళీ పుట్టి కోటేశ్వరరావే బాధ్యత తీసుకుని చక్కగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ దంపతులు ఇరువురు అలా బాధ్యతగా శాస్త్రోక్తంగా మంచి భక్తిగా చేస్తాం జరుగుతోంది. వారికి వారి కుటుంబానికి కూడా ఆ అమ్మవారు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ గ్రామం అందరి తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ వివరం చెప్పగలిగినందుకు.
Okay okay, thank you.
ఈ ప్రాంగణ పుట్టి రాంబాబు గారు ఆధ్వర్యంలో పహారీ గోడలు, ఈ షెడ్లు నిర్మాణం, విగ్రహదాతగా నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా అభివృద్ధిలో కూడా పుట్టి రాంబాబు గారు పాల్గొని అత్యధికంగా పార్టిసిపేట్ చేస్తారు.
చేస్తున్నారా? ఓకే.
మరియు.
మన హనుమాన్ జంక్షన్ పట్టణానికి నవవైద్య మణిహారం Medivalley multi speciality hospitals. Your health our priority. మన హనుమాన్ జంక్షన్ లో మొట్టమొదటిసారిగా అత్యాధునిక వసతులతో అత్యుత్తమమైన స్పెషలిస్టు వైద్య బృందంతో అంతర్జాతీయ స్థాయి వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చింది Medivalley multi speciality hospitals. All under one roof. అన్ని రకాల వైద్య సేవలన్నీ ఒకే చోట. జనరల్ మెడిసిన్, ఎముకల వైద్యులు, స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు, ఊపిరితిత్తుల వైద్యులు, గుండె వైద్యులు, నరాల వైద్యులు, పిల్లల వైద్యులు, చెవి ముక్కు గొంతు వైద్యులు, మూత్రపిండ వైద్యులు, జీర్ణకోశ వైద్యులు, షుగర్ వైద్యులు, ఇలా అన్ని రకాల వైద్య సేవలు ఒకే చోట. అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు 24 గంటలు చూడబడును. అత్యాధునిక పరికరాలతో కూడిన ల్యాబ్, అత్యుత్తమ ఎక్విప్మెంట్స్ తో ఐసీయూ మరియు వెంటిలేటర్ సదుపాయాలు కలవు. Most modern dialysis unit, X-ray, ultrasound scanning, NICU unit సౌకర్యం కలదు. అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ల సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సదుపాయం కలదు. Medi Valley multi speciality hospitals. Your health our priority. Seri Narsannapalem, Vijayawada national highway ప్రక్కన హనుమాన్ జంక్షన్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 8008687878 and 8145108108.
Hanuman జంక్షనా లేదా హనుమాన్ జంక్షన్ నియరా? అయితే ఈ వీడియో మీకోసమే, వెంటనే సేవ్ చేసుకోండి. మన ఎల్జీ హనుమాన్ జంక్షన్ షోరూమ్ కి మీ అందరికీ స్వాగతం.
మన దగ్గర టీవీస్ 32 ఇంచెస్ నుంచి 65 ఇంచెస్ వరకు కేవలం 10,000 నుంచి ప్రారంభం.
ఫ్రిడ్జెస్ లో సింగిల్ డోర్ నుంచి డబుల్ డోర్స్ వరకు, వాషింగ్ మిషన్స్ అయితే front loads and top loads and micro ovens కూడా మన దగ్గర దొరుకుతాయి.
వాషింగ్ ACs 28 నుంచి 18% వరకు జీఎస్టీ తగ్గింపు. ఏసీ అండ్ ఎల్ఈడి టీవీస్ పై బిగ్ డిస్కౌంట్.
ఈ దసరా దివాళీ డిస్కౌంట్ సేల్స్ కూడా రన్ అవుతున్నాయి. అంతేకాకుండా 0% వడ్డీ, 0% డౌన్ పేమెంట్ తో ఎక్స్చేంజ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
స్పెషల్ ఆఫర్ ఏంటో తెలుసా? మీ పనికిరాని పాత డబ్బా టీవీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జెస్ మీద కొత్త ప్రొడక్ట్స్ తో ఎక్స్చేంజ్ చేసుకోండి.
ఎల్జీ
అంతేకాదు అండి, మన దగ్గర ఫర్నిచర్ షాప్ కూడా ఉంది. ఫర్నిచర్ షాప్ లో 6x4 మంచం, పరుపు, బీర్వా, డ్రెస్సింగ్ టేబుల్ కేవలం 19,990 రూపాయలు మాత్రమే.
మే
ఇంకా మరెన్నో ఫర్నిచర్ కాంబో ఆఫర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
ప్రతి
ఈ కొనుగోలు మీద 3 గిఫ్ట్స్ ని కూడా పొందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే త్వరపడండి. మన ఎల్జీ షోరూమ్ కాకాని కళ్యాణ మండపం దగ్గర, విజయవాడ రోడ్, హనుమాన్ జంక్షన్.
తిరుగు
శోక్రపుత్రిభయం తిష్టన్నాహారమతిరకవిః త్ర్యగోత్రస్యాయిరత్నయత్వస్య సంతత త్వం తాపయతి త్వం
ఇల్లు ఇటు తిరగరా, ఇద్దరు అద్దుకోండి రా, పారిపోతారంటే.
కోటి సార్, కోటి సార్ పక్కన.
దేహమాసరసమస్తః తస్య మధ్యే వన్యధికాణియో తస్య మధ్యే వన్యధికాణియో వ్యవస్థితః నీలతో యతమధ్యస్యాదుల్లేకే భాస్వర నివారశోకవత్తన్వే పీతాభా ఆత్మచనుపమా తస్యా ఆతిథాయా మధ్యే పరమా ఆత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరితేంద్రస్తోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసన్య సాహినేయామి. ఆత్మ ప్రదక్షిణార్థం ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. అందరూ కూడా అక్కడ వేసేసి అమ్మవారి పాదాల దగ్గర బయటకు వచ్చి మీ అందరూ మీ ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణ వదతే పాపహం పాపకర్మహం పాపాత్మ పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మా తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర మహేశ్వరి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఛత్రం అక్కడ అప్పుడు పిలిచేటట్టు.
ఇద్దరు ఒక సైడ్ నుంచి.